దేవమ్మ దేవాని ఇంటికి పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను ఎందుకు పిలిపించారో తెలుసుకోవచ్చా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవమ్మ మాత్రం అదిగో ఆ సూట్ కేసులో 2 కోట్లు ఉన్నాయి, అది నీకోసమే తీసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మీరు ఎందుకు ఇంత డబ్బు నాకు ఇస్తున్నారో తెలుసుకోవచ్చా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవమ్మ మాత్రం నువ్వు ఆ పురుషోత్తంకి కాకుండా నాకు సపోర్ట్ చేస్తే ఈ ఎన్నికల్లో ఈ డబ్బు మొత్తం నీకే ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడ మాత్రం అవును నువ్వు నా సపోర్ట్గా ఉండి నేను చెప్పినది చేసినట్లుగా ఉండి ఉంటే నా పక్కన ఉంటే నీకు నేను కావలసినంత చేయగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి మౌనంగా వచ్చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆవిడ మాత్రం చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ పురుషోత్తంకి ఫోన్ చేసి అన్న నీకు ఒక ముఖ్యమైన విషయం నేను చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పురుషోత్తం ఏంటి అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే అదిగో ఆ దేవమ్మ నన్ను ఇంటికి పిలిపించి నిన్న ఈ డబ్బులు ఇస్తాను నాకు సపోర్ట్గా ఉండు అని చెప్తుంది, నీ పక్షాన మాత్రం ఉండొద్దు అని చెప్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పురుషోత్తం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పురుషోత్తం దేవా నేను చెప్పేది కాస్త విను, అసలు నువ్వు ఎవరి తరపున ఉండాలనుకుంటున్నావు, తనకి మాటగానే ఇచ్చావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా మాత్రం లేదు, నేను ఆవిడకి ఎందుకు మాట ఇస్తాను, నేను అలా ఎప్పటికీ చెయ్యను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడికి మిధున వస్తూ ఉంటుంది. ఏంటి ఏదో డబ్బుల కోసం ఎన్నికల కోసం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పురుషోత్తం మాత్రం దేవా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please.